Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక పచ్చడిని తయారు చేసుకుందామండి. అదే పుదీనా tomato pachadi. సూపర్ టేస్టీగా ఉంటుందండి. చూస్తేనే నోరూరిపోతుంది కదా అండి, అంతే టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని మనం అన్ని బ్రేక్ఫాస్ట్లోకి తినచ్చు. అలాగే వేడివేడిగా అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. పెరుగన్నంలో కూడా చక్కని కాంబినేషన్. కాబట్టి ఈ పుదీనా టమాటో పచ్చడిని మనం టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఒక పన్నెండు పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా తుంచి వేసేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర. మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులో శుభ్రం చేసి పెట్టుకున్న పుదీనా వేసుకోవాలి. ఇది ఒక మీడియం సైజు పుదీనా కట్ట. అలాగే ఇందులోకి కొద్దిగా చింతపండును కూడా వేయాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండును ఇప్పుడు ఇదంతా కూడా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పుదీనా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక మూడు మీడియం సైజు టమాటోలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక ఏడు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేయాలి. అలాగే పచ్చడికి సరిపోయేంత రాళ్ళుప్పును కూడా వేసేసుకోవాలి. మరి ఈ టమాటోలేమి ఎక్కువ మ్యాష్ అవ్వాల్సిన అవసరం లేదు. చూడండి, టమాటోలు ఈ విధంగా మగ్గాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా మనకు ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. లైట్గా ఫ్రై అయితేనే ఆ పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారనివ్వాలి. ఇది చల్లారిపోయింది. ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇదంతా ఇందులో వేసేసుకుందాం. మీకు రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో కూడా దంచుకోవచ్చు, కానీ మిక్సీలో కూడా మనం టేస్టీగా చేసుకోవచ్చండి, అచ్చు రోట్లో లాగే. ఇప్పుడు కంటిన్యూగా కాకుండా నిలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ పచ్చడి అనేది ఈ విధంగా ఉండాలి. మరీ మెత్తగా ఉంటే మనకు అంత టేస్ట్ అని అనిపించదు. ఇప్పుడు మనం పచ్చడికి పోపు వేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చెనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర. పోపు దినుసులు వేగిపోయాయి. ఒక రెండు ఎండుమిరపకాయల్ని తుంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ పచ్చడి అంతా ఇందులో వేసేసు ఇందులో నేనేం నీళ్లు వేయలేదండి. మీకు కావాలంటే ఆ మిక్సీ జార్లో కొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడి అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతే, ఇంకా మనం దీన్ని వేడి చేయకూడదు. ఆ పోపులో వేసి కలిపేస్తే సరిపోతుంది.
అంతే అండి, చూసారు కదా, మనకు పచ్చడి రెడీ అయిపోయింది. పుదీనా tomato pachadi సూపర్గా ఉంటుంది. చూస్తేనే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అంతే టేస్టీగా ఉంటుంది. అన్ని బ్రేక్ఫాస్ట్లోకి తినచ్చు, అలాగే అన్నంలో కూడా తినచ్చండి. చాలా బాగుంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.